నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకుల డిఎల్ మరియు జేఎల్ వన్ is టూలో ఉండి డెమోకు అటెండ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పర్సనల్ లాగిన్లో మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ శివకృష్ణ మనకు డిఎల్, అదేవిధంగా జేఎల్, పీజీటీ, అదేవిధంగా టీజీటీ వెరిఫికేషన్కి వెళ్ళలేదు, కానీ నాలుగు జాబులు సాధించినటువంటి మన యొక్క సబ్స్క్రైబర్ తన యొక్క మార్క్స్ అనేటువంటిది పంపించడం అనేటువంటి జరిగింది. అయితే వారికి వచ్చినటువంటి పర్సనల్ లాగిన్లో వాళ్ళకు డెమోలో డిఎల్లో వచ్చినటువంటి మార్క్స్ ఏంటంటే seventeen point seven five marks అయితే డిఎల్లో వారికి రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఫోర్టీన్ మార్క్స్ అనేటువంటిది జేఎల్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే నిజంగా చెప్పాలంటే గురుకులకు ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు శివకృష్ణ, కానీ చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ అయితే ఉంది. కాబట్టి తమ యొక్క అంటే ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా చేసుకోవాలి, నిజంగా ఇన్ని జాబులు సాధించడానికి ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఎలా స్ట్రాటజీ ఉంటే మనం ఉద్యోగం సాధించగలం అనేటువంటిది మంచి ప్లాన్ తోటి శివకృష్ణ గారు ప్రిపేర్ కావడం అనేటువంటి జరిగింది. వారి ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను, రేపు ఎల్లుండి తప్పకుండా అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే అంటే మన యొక్క అంటే వారు సక్సెస్ సాధించారు, బట్ వాళ్ళ స్ట్రాటజీకి వాళ్ళ హార్డ్ వర్క్కు మనకు ఎంత తేడా ఉందనేటువంటిది మనం అయితే గ్రహించాలి. సో ఎనీ హోమ్ మిత్రులారా, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వన్ is టూలో ఉండి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ సబ్జెక్టు తెలియజేయండి. ఎందుకంటే జిఆర్ఎల్ ఇవ్వలేదు కాబట్టి ఎన్ని మార్క్స్ వచ్చాయనేటువంటి తెలుసుకోవాలనే ఆతృత రాని వాళ్ళకు ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే కామెంట్లో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి Sreenu English Club ఎప్పుడు మీకు తోడుంటుంది. కాబట్టి పర్సనల్ లాగిన్లో వెళ్ళి తప్పకుండా చెక్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్ చెప్తూ, అదేవిధంగా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గురుకులంలో ఉద్యోగమే రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరో జాబ్ మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నది. దానికోసం మన ప్రయత్నం అనేటువంటిది
ఇంకా బాగా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం కలిసి మీరు ఉద్యోగం సాధించేంత వరకు డే వన్ నుంచి డే లాస్ట్ వరకు మీకు తోడుంటానని చెప్పాను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. అదే రకంగా డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, ఎవరైతే రాస్తూ ఉన్నారో డైలీ ఫ్రీ క్లాసెస్ ఇంగ్లీష్కి సంబంధించినట్టు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. వీలైతే వాటిని ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.